ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒంగోలుకు రాజ్యాంగ పరిరక్షణ యాత్ర మంగళవారం చేరుకుంది. స్థానిక దళిత సంఘాల నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ మీడియాతో మాట్లాడారు. ఒంగోలులో మంగళవారం రాజ్యాంగ పరిరక్షణ యాత్ర భారీగా కొనసాగింది.
సిగ్గు సిగ్గు దళితుల మీద దాడులు, ఖండించండి దళితుల మీద దాడులు. జై
యో యో, నీకు అప్పుడు చెప్పిన ఇటు రావయ్యా, సరైనడుగా ఉన్నావు నువ్వు.
వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత.
నా కొద్దిగా ముందుకు పోనా,
వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణను.
ముందుకు పోయా బాగా. నా ఫాస్ట్ కదులునా.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
నా
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం,
యో యో తమ్ముడు, నీకే చెప్పేది.
జై మాల, జై మాల, జై మాల, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై మాల, జై మాల, జై మాల, జై జై మాల, జై మాల, జై మాల, జై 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 జై మాల.
నా మీరు వెనక్కిరన్నా, వెనక్కన్నారా ముందుకన్నారా?
కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం,
నో పెద్దనా, ఇట్టన్నా వచ్చే అట్టనా వెనకన్నా పో.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై మాల,
జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్, జై జై మాల.
ఇది కాదు, ఇది దేశ విభజన కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు? ఉత్తర భారతదేశంలో మాదిగలు ఎక్కువ, దక్షిణ భారతదేశంలో మాలలు ఎక్కువ. ఈ విధంగా విభజిస్తే దేశం రెండయ్యే అవకాశాలు ఉన్నాయి. దూరపు చూపుతో పోవాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ వర్గీకరణ బిల్లును వెనక్కి తీసుకోవాలని నేను చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తూ సెలవు.
ఓకే.